ప్రభు ఎలా ఉంటాడు చూడాలి, ఆయన ఎలా ఉంటాడో చూడాలి. ఆయన చాలా గొప్ప ఆ, అద్భుతాలు చేస్తున్నాడట కదా, చాలా ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడట కదా, కాబట్టి ఆయన చూడాలి అని మరొక ఆ వ్యక్తి బైబిల్లో మనం చూస్తున్నాం. ఆయన పేరు జక్కయ్య. ఏ పేరు ఆయన పేరు? జక్కయ్య. ఆయన కూడా చూడాలనుకుని యేసు ప్రభు ఒక రోజు ఆ దారినే వస్తా ఉన్నాడు. ఆ దారినే వస్తున్నాడని చెప్పి చాలా సంతోషించాడు జక్కయ్య. వెంటనే ఏం చేశాడు? ఈయన పొట్టివాడు కదా, షార్ట్ మ్యాన్, కాబట్టి ప్రభు చూడటం కష్టం. చూడండి ఆయన ఆశ చూడు, ఆయన ప్రయత్నం చూడు. వెంటనే ఆయన ఏం చేశాడు? ఒక చెట్టు ఎక్కాడు. చెట్టు ఎక్కి ఆ యొక్క చెట్టు కొమ్మ పైన కూర్చొని ప్రభు వచ్చేంత వరకు ఎదురు చూస్తా ఉన్నాడు. చూడండి, అది చూడాలని ఆశ, అది చూడాలని ఆశ. నీకైనా నాకైనా మనకు ఎవరికైనా సరే యేసయ్యని చూడాలి, ఆయన వెతకాలి. ఆయన దగ్గర నెమ్మది ఉన్నది, ఆయన దగ్గర సంతోషం ఉన్నది, ఆయన దగ్గర సమాధానం ఉన్నది. ఆయనతో మనం సహవాసం చేస్తే మనకు ఆశీర్వాదము. ఆయన నిజముగా దేవుడు నా కొరకు ఆ పరలోక భాగ్యాన్ని వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. ఆయన లాంటి మంచి స్నేహితుడు ఎవరు లేరు. ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు. కాబట్టి ఆయన మనం వెతికినప్పుడు, చూడాలని మీ హృదయమంతతో ఆశ ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మన ఆశను నెరవేరుస్తాడు. మరి ఈ యొక్క పొట్టి జక్కయ్య విషయంలో ఆయన కూడా చూడాలనుకున్నాడు. ఏ రోజు చూడాలనుకున్నాడు, కానీ వాడికి నెమ్మది అనేది దొరకలేదు, సమాధానం అనేది దొరకలేదు. ఇక అంతేకాకుండా ప్రభుని ద్వేషించాడు, తృణీకరించాడు. కానీ ఈ పొట్టి జక్కయ్య కూడా ప్రభు చూడాలనుకున్నాడు. దేవుడు ఆయన ఆశని నెరవేర్చాడు. ఆ సమీపంలోకి రాగానే అప్పుడు ప్రభువే చూశాడు, జక్కయ్య కిందకి దిగిరా అన్నాడు. చూడండి, నువ్వు నిజంగా ఏకాంతంగా నువ్వు వెళ్ళి ఒంటరిగా వెళ్ళి దేవుడి సన్నిధిలో నువ్వు మొరపెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడి ప్రార్థన ఆలకిస్తాడు. నేను చాలాసార్లు చెప్పాను, అన్నామణి అనే భక్తురాలు, అన్నామణికి చదువు రాదు, కానీ ఆ అమ్మాయి మరి ఏకాంతంగా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసి ఎలాంటి విశ్వాసం అంటే, ప్రభువా డాక్టర్లు నాకు ప్రతిరోజు కూడా ఒక కోడిగుడ్డు తాగమన్నారు ఆరోగ్యం కొరకు, మన సహాయం చేయి ప్రభు అంటే తెల్లవారేసరికి ఆ ఇంటి ముందుకు వచ్చేసి ఒక కోడి వచ్చేసి గుడ్డు పెట్టి వెళ్ళిపోయేదట. ఎలాంటి విశ్వాసం చూడండి. కాబట్టి ఆయన నిజంగా మనం ఆయన వెతకాలి, విశ్వాసంతో ఆయన ప్రార్థించాలి, ఆయన చూస్తున్నాడు అనే విశ్వాసం నీకున్నప్పుడు దేవుడు తన కార్యము చేస్తాడు. కాబట్టి చూశాడు కానీ జక్కయ్య పైనుండి జక్కయ్య అని పిలిచాడు ప్రభుని, అయ్యా ప్రభు నువ్వు అక్కడుండు, నేను నీ కోసం గంట నుండి చూస్తున్నా, ఈ చెట్టు పెట్టి కూర్చొని నీ కోసం దాదాపు గంట నుండి చూస్తున్నా ప్రభు, ఉండు ప్రభు అన్నాడా? ప్రభు ప్రభుని ఈయనే మాట్లాడలేదు, కానీ ప్రభువే ఆయన్ని పిలిచాడు.
ఎందుకు? ఆయన యేసయ్య చూడాలని ఆశ. ఆశ చూడండి, హేరోదు రాజు కూడా ఆశపడ్డాడు, కానీ వాడు ఆశీర్వదించబడలేదు. కానీ జక్కయ్య ఆశీర్వదించబడ్డాడు. యేసయ్య ఏమన్నాడు? జక్కయ్య క్రిందికి దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసినదని. ఎంత సంతోషం వేసింది ఆ పొట్టి జక్కయ్యకి. త్వర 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 త్వరగా దిగొచ్చేసి ఆయన తన హృదయంలో తన జీవితంలోకి ఆహ్వానించాడు, తన కుటుంబంలో ఆహ్వానించి గొప్ప విందు చేస్తున్నాడు. ఎంత సంతోషించ సంతోషిస్తున్నాడు జక్కయ్య. ప్రభు ఏమన్నాడు? నేడు ఇంటికి రక్షణ వచ్చినదన్నాడు. చూడండి, ఆ ఆశ ఆయన బట్టి కుటుంబం అంతా కూడా రక్షణలోకి నడిపించబడింది. ఎప్పుడైతే జక్కయ్య ప్రభు చూడాలని ఆశపడ్డాడో ఆ జక్కయ్య తన తప్పులన్నీ ఒప్పుకున్నాడు. ప్రభువా, నేను ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నాననుకో వాడికి నాలుగు రెట్లు ఇస్తున్నా, నా ఆస్తిలో సగం భాగము పేదలకు ఇస్తున్నా. చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. యేసయ్య ఏమన్నాడు? నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉందన్నాడు. మరి ఎనికి ఆశ ఉన్నది, హేరోదు ఆశ ఉన్నది, కానీ వీళ్ళిద్దరు ఆశలో తేడా ఉన్నది. చూసారా? కాబట్టి మనం నిజంగా హృదయమంతా ఆశించినప్పుడు యేసయ్య చూడాలి, ఆయన పాదాలు పట్టుకోవాలి, ఆయన సన్నిధిలో ప్రార్థించాలి. పట్టుదలతో నాకున్నటువంటి ఆశ కోరిక నెరవేర్చబడాలి అని ఎప్పుడైతే పట్టుదలతో దేవుని సన్నిధిలో మొరపెడతావో తప్పకుండా చూచుచున్న దేవుడు, మన దేవుడు ఎలాంటి వాడు? చూచుచున్న దేవుడు తప్పక మన ప్రార్థన ఆలకిస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుడు.